వనపర్తి జిల్లాలో మున్సిపాలిటీలో, గ్రామాల్లో పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ సంచిత్ గంగ్వార్ ఆదేశించారు. గురువారం ఉదయాన్నే వనపర్తి, పాన్గల్ మండలాల్లో పర్యటించి పరిసరాల పరిశుభ్రత, పారిశుద్ధ్యం, అమ్మ ఆదర్శ పాఠశాల పనులు, పాఠశాల విద్యార్థులతో మాట్లాడి విద్యా ప్రమాణాలను పరిశీలించారు. ఉదయాన్నే వనపర్తి మున్సిపాలిటీలోని పదో వార్డులో తిరిగి డ్రైన్ల పరిస్థితి పరిశీలించారు. ఖాళీ ప్లేట్లలో పేరుకుపోయిన పిచ్చి మొక్కలను ప్లాట్ యజమానులు తొలగించే విధంగా ఆదేశాలు ఇవ్వాలని, యజమానులు శుభ్రం చేయని పక్షంలో మున్సిపాలిటీ ద్వారా శుభ్రం చేయించి యజమానిపై జరిమానా విధించాలని మున్సిపల్ సిబ్బందిని ఆదేశించారు. డ్రైన్లు ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ నీరు సాఫీగా వెళ్లే విధంగా చూసుకోవాలని సూచించారు. గోప్లాపూర్ ప్రభుత్వ పాఠశాలను సందర్శించి అమ్మ ఆదర్శ పాఠశాల పనులను పరిశీలించారు. త్వరగా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. అదే గ్రామంలో నర్సరీని సందర్శించి వన మహోత్సవ కార్యక్రమానికి ఉపయోగిస్తున్న మొక్కలను పరిశీలించారు.
మున్సిపాలిటీలో ఇచ్చిన ఏమంటారు, కొట్టేసినాం. ఎవరు చేస్తలేరు సార్ మున్సిపాలిటీ వాళ్ళు కూడా. చూడండి కొంచెం మీరు కూడా, మేము ఉంటాం, డ్యూటీకి పోతాం, ఆమె డ్యూటీ పోతుంది, ఇట్లా ఉంటుందా? ఇన్ని ఒక్క రోజు అరే ఉంది.